కథ విషయానికొస్తే చిత్ర అరవిందన్ సిద్ధార్థ్ తన స్నేహితులతో కలిసి బార్కింగ్ డాగ్స్ పేరిట ఓ యూట్యూబ్ ఛానల్ను రన్ చేస్తూ ఉంటాడు. సమాజంలో జరిగే చిన్న తప్పుల నుంచి పెద్ద పెద్ద విషయాలను తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రస్తావిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ఉంటారు. ఈ క్రమంలో చదువు కోసం విద్యా రుణం తీసుకున్న ఓ పేద యువకుడు లోన్ ఏజెంట్స్ బాధ తట్టుకులేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంటాడు. అటు మరో అమ్మాయి లంచం ఇచ్చుకోలేక చనిపోతుంది. ఇలా రకరకాల సమస్యలపై బార్కింగ్ డాగ్స్ పేరిట చిత్ర అరవిందన్ టీం స్పందిస్తూ ఉంటుంది. వీరు సమాజంలో అశాంతిని ప్రబలే చేస్తున్నారంటూ పోలీసులు వారిని అరెస్టు చేస్తారు. ఆ తర్వాత భారతీయుడు వస్తే బాగుండు అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తారు. అది చూసి ఎక్కడ విదేశాల్లో ఉన్న భారతీయుడు సేనాపతి దగ్గరకు ఆ విషయం చేరుతుంది. ఈ క్రమంలో భారతీయుడు మళ్లీ మన దేశంలో అడుగుపెడతాడు. ఈ క్రమంలో దేశంలో అవినీతిపరులను భారతీయుడు ఎలా శిక్షించాడనేదే భారతీయుడు 2 స్టోరీ. కథనం టెక్నికల్ విషయానికొస్తే Shankar Kamal Haasan తో తెరకెక్కించిన భారతీయుడు సినిమా సమయానికి అదో కొత్త సబ్జెక్ట్. అంతేకాదు, Kamal Haasan అప్పటి వరకు ఎవరు చూడని గెటప్లో చూపించి ప్రేక్షకులను మెస్మరైజ్ చేశాడు Shankar. ముఖ్యంగా లంచగొండితనంపై Shankar ఎక్కుపెట్టిన అస్త్రం. జెంటిల్మెన్ సినిమా నుంచి ప్రతి సినిమాలో ఏదో ఒక సామాజిక సందేశం ఇస్తూనే వస్తున్నాడు. ఇప్పుడు భారతీయుడు 2లో కూడా అదే సందేశం ఇవ్వాలనే ప్రయత్నం చేశాడు. అప్పట్లో భారతీయుడు సినిమా స్ఫూర్తితో ఎన్నో సినిమాలు వచ్చాయి. కొన్ని హిట్ అయితే కొన్ని బొక్క బోర్లా పడ్డాయి. తాజాగా భారతీయుడు 2 సినిమా చూస్తే Shankar తన పాత సినిమాలనే మిక్సీలో వేసి సరికొత్తగా ప్రెజెంట్ చేసే ప్రయత్నం చేశాడు. అదే భారతీయుడు అపరిచితుడుల సినిమాలోని కాన్సెప్ట్లను తీసుకునే భారతీయుడు 2 తెరకెక్కించాడు. ఒక రకంగా చెప్పాలంటే తను తెరకెక్కించిన భారతీయుడు సినిమానే మళ్లీ రీమేక్ చేసినట్టు ఉంది. అందులో భావోద్వేగాలు బాగా పండాయి. ఇందులో అవి పండలేదనే చెప్పాలి. ముఖ్యంగా సోషల్ మీడియా పిలుపుతో స్పందించిన భారతీయుడు మళ్లీ మన దేశానికి రావడం, అతన్ని పట్టుకోవడానికి మన దేశ పోలీసులు, సిబిఐ ప్రయత్నించడం వంటివి రొటీన్గా ఉన్నాయి. కానీ ప్రొడక్షన్ వాల్యూస్ ప్రకారం చూసుకుంటే సినిమాను ఎంతో లావిష్గా తెరకెక్కించాడు. ఈ సినిమాలో ప్రతి సీన్లో రిచ్నెస్ కనపడింది. కానీ కథ వంటి ఆత్మను మిస్ చేశాడు. పైగా సెకండాఫ్లో భారతీయుడు వల్ల హీరో బ్యాచ్ ఇంట్లో వాళ్లకు దూరం కావడం, ప్రజలు ఆయనపై తిరగబడటం, గో బ్యాక్ ఇండియన్ అంటూ నినాదాలు చేయడం వంటివి కన్విన్స్గా లేవు. కానీ క్లైమాక్స్ ఫైట్లో చేసిన చేజింగ్ సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. అనిరుధ్ రవిచంద్రన్ ఇచ్చిన పాటలు సోసోగా ఉన్నాయి. బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఇంకా బాగా కొట్టాల్సింది. ఫస్టాఫ్తో పాటు సెకండాఫ్లో అనవసర సీన్స్ చాలా ఉన్నాయి. వాటికి తోడు ఈ సినిమాకు ఇంకో భాగం అన్నట్టు భారతీయుడు 3 ఉన్నట్టు ఈ సినిమాలో చివర్లో చూపించారు. మొత్తంగా Shankar సినిమా ఎడిటర్కు తన పని చేయనిచ్చి ఉంటే బాగుండేది. నటీనటుల విషయానికొస్తే Kamal Haasan నటన గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు.
నటనలో వంక పెట్టాల్సిన పనిలేదు. ఆయన మట్టి లాంటి నటుడు. దాన్ని అందమైన కుండగా మలుచుకోవడంలో Shankar తడబడ్డాడు. సిద్ధార్థ్ తన నటనతో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా తల్లి చనిపోయే సీన్లో అతని నటన ఆకట్టుకుంది. ఇక ఎస్జే సూర్య, సముద్రఖని ఉన్నంతలో పర్వాలేదనిపించారు. మిగతా నటీనటుల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచింది.